హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చూడండి, మనం లాస్ట్ వీడియోలో ఏం మాట్లాడుకున్నామంటే మహాభారతంలో పాండవులు కాపిల్యానికి చేరుకుంటారు. అక్కడ అర్జునుడు తనదైన సామర్థ్యంతో ద్రౌపదీదేవిని గెలుచుకుంటాడన్నట్టు స్వయంవరంలో. సో నేను లాస్ట్ వీడియో మీరు నేను పెట్టిన లాస్ట్ వీడియోని మీరు చూడండి, అప్పుడు మీకు నేనేం చెప్పాననేది క్లియర్గా అర్థమవుతుంది. సో ఇంకా ద్రౌపదీదేవిని అర్జునుడు ఇంకా తనదైన సామర్థ్యంతో స్వయంవరంలో గెలుచుకున్న తర్వాత అక్కడ వారికి ఇద్దరికి పెళ్లి చేస్తారు. అంటే ఘనంగా పెళ్లి చేయరు, మామూలుగా ఆయన బ్రాహ్మణ వేషంలో వస్తాడు కాబట్టి ఇంకా ద్రౌపదీదేవిని కన్యగా భావించి స్వయంవరంలో గెలుచుకుంటాడు. అంటే ఇప్పుడు ద్రౌపదీదేవి అర్జునుడి సొంతం అవుతుందన్నట్టు. సో ఈ విధంగా కన్య అనేది దానంగా లభించిందని చెప్పేసి ఇంకా అక్కడ వాళ్ళిద్దరికి దండలు మార్చుకోమంటారు. సో సగం పెళ్ళి అయిపోయినట్టే. ఇంకా ద్రౌపదీదేవి అర్జునుడిని వివాహం చేసుకున్న తర్వాత ఇంకా అక్కడి నుంచి వాళ్ళు బయలుదేరతారన్నట్టు. వాళ్ళు అడవిదారిలో నడుస్తూ వెళ్తూ ఉంటారు. అంటే వారి మాత అయిన కుంతీదేవి దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి వెళ్తారన్నట్టు. సో దారిలో ఈ విధంగా ద్రౌపదీదేవి అర్జునుడిని అడుగుతుంది. సో ఏమని అడుగుతుందంటే, మీ గోత్రం పేరు చెప్పండి అని అడుగుతుంది అన్నట్టు. అప్పుడు అర్జునుడు గోత్రం పేరు చెప్పడానికి చాలా ఆలోచిస్తాడు. ఎందుకంటే గోత్రం పేరు ఆయన కూడా తెలియదు అన్నట్టు. ఎందుకంటే ఆయన బ్రాహ్మణ వేషంలో వస్తాడు కాబట్టి. సో ఆయన అబద్ధం చెప్పి ఆమెని పెళ్లి చేసుకుంటాడు కాబట్టి. ఇంకా ఇంకా ఆ విషయము ద్రౌపదీదేవికి ముందే తెలుసు. కానీ అర్జునుడి ద్వారా బయట పెట్టాలని అనుకుంటుంది. భీముడు ఇంకా అర్జునుడు ద్రౌపదీదేవి వెనకాల వస్తూ ఉంటారు. అయితే ముందులో నకులుడు, సహదేవుడు, తర్వాత ధర్మరాజు ముందు వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే భీముడు మాత్రం ఇంకా హృదుడిని ఎత్తుకొని ఉంటాడు. అంటే స్వయంవరంలో హృదుడు ఉంటాడు కదండి, కాపిల్యానికి నన్ను చేర్చమని చెప్పేసి ఆ హృదుడిని భీముడు మళ్ళీ ఎత్తుకొని వెళ్తూ ఉంటాడు. ఇంకా అంటే వాళ్ళ వివాహం జరిపిద్దామని అనుకుంటూ ఉంటాడు. ఎవరంటే ఆ హృదుడు. అయితే హృదుడు కూడా అడుగుతాడు అన్నట్టు అర్జునుడికి, మీ గోత్రం ఏమిటో చెప్పండి బ్రాహ్మణ, నేను వివాహం జరిపిస్తాను అని అంటాడు. అయితే అర్జునుడు మాత్రం తన గోత్రం చెప్పడానికి జంకుతాడన్నట్టు. అయితే ఇంకా కొన్ని మంత్రాలు మాత్రం అప్పుడు వృద్ధుడు చదువుతాడు. ఎందుకంటే ఆ వృద్ధుడు కూడా బ్రాహ్మణు జాతికి చెందినవాడు ఉంటాడు. అయితే ఆయన చదివినప్పుడు ఈ మంత్రాలు నేను ఎక్కడా వినలేదే అని అని అర్జునుడు అంటాడు. అప్పుడు వృద్ధుడు ఈ విధంగా అడుగుతాడు, నువ్వు బ్రాహ్మణుడు అయ్యుండి నీకు మంత్రాలు ఎలా ఉంటాయో తెలియదా? నాకు నాకు చాలా అనుమానంగా ఉంది, నువ్వు నిజంగా బ్రాహ్మణుడివేనా అని అడుగుతుంది. అయితే అప్పుడు భీముడు ఈ విధంగా సమాధానం చెప్తాడు, నాకు మా అర్జునుడికి కొన్ని మంత్రాలే తెలుస్తాయన్నట్టు అని అంటాడన్నట్టు. అవి కూడా రాక్షసులకు సంబంధించిన మంత్రాలు కొన్ని శబ్దాలు చేస్తాడన్నట్టు భీముడు. అయితే ఇవి రాక్షస సంబంధ రాక్షస జాతికి సంబంధించిన శబ్దాలు కదా అని ఆ వృద్ధుడు అంటాడు. అయితే అర్జునుడు అప్పుడు చెప్తాడన్నట్టు, మరి రాక్షస రాక్షసుని పెళ్లి చేసుకున్న వాళ్ళు రాక్షసికి సంబంధించిన మంత్రాలే చదువుతారు కదా అని అంటాడు. అయితే అదే అదేంటి అని చెప్పేసి ఆ వృద్ధుడు ఈ విధంగా అడుగుతాడు. అప్పుడు ద్రౌపదీదేవి సమాధానం చెప్తుంది. అంటే భీముడు రాక్షస రాజుకు చెల్లెలి అయిన హిడింబిని ఓడించి పెళ్లి చేసుకున్నాడు. సో ఆ విధంగా మరి రాక్షస రాజును సంబంధించినప్పుడు ఆ రాజ్యానికి రాజు అవ్వాలి కదా అని అంటుంది అన్నట్టు. ఇంతకీ ఎవరు అంటే భీముడు అని అంటాడు. సో ఈ విధంగా వాళ్ళు ఎవరో బయటపడిపోతారన్నట్టు. ఇంకా మీకెలా తెలుసని అర్జునుడు ద్రౌపదీదేవికి అడుగుతాడు. అడిగితే మాకు గూఢచారుల ద్వారా రహస్యాలన్నీ తెలుస్తాయి రాజ్యంలో అని చెప్తుంది. ఈ విధంగా అర్జునుడికి వాళ్ళు పాండవులేనన్న విషయం అనేది ద్రౌపదీదేవికి ముందే తెలుసు అని చెప్పేసి అర్థమైపోతుంది అన్నట్టు. ఇంకా చేసేదేమీ లేక నేను తప్పు చేశాను, నేను క్షత్రియుడను, నేను పాండవులకి చెందినవాడను అని చెప్పేసి చెప్తాడు. ఈ విషయం నాకు ముందే తెలుసునాదా అని చెప్పేసి ద్రౌపదీదేవి అంటుంది. అయితే హృదుడికి మాత్రం కోపం వస్తుంది. ఇంకా మీరు అబద్ధం చెప్తారా అని చెప్పేసి అనుకుంటాడు. అయితే నాకు మీకు ఏదైనా సరే మీరు క్షత్రియ జాతికి చెందిన వాళ్ళు కాబట్టి నాకు కొన్ని కానుకలను ఇవ్వండి అని చెప్తారు. అయితే అప్పుడు ద్రౌపదీదేవి బ్రాహ్మణుడైన హృదుడికి కొన్ని నగలను ఇచ్చేస్తుంది అన్నట్టు. ఈ విధంగా బ్రాహ్మణుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత ద్రౌపదీదేవి, అర్జునుడు, భీముడు నడుస్తూ ఇంకా ధర్మరాజు దగ్గరికి చేరుకుంటారన్నట్టు. ధర్మరాజు, నకులుడు, సహదేవుడు వీళ్ళందరూ కలిసి ఇంకా వాళ్ళ మాత అయిన కుంతీదేవి దగ్గరికి వెళ్తారన్నట్టు. అయితే ఇంకా వాళ్ళు మాత అయిన కుంతీదేవికి వెళ్ళేటప్పటికీ ఆకాశంలో ఏదో విధమైన శబ్దాలు మరియు ఇంకా అంటే గాలులు, విపరీతమైన గాలులు ఇవన్నీ సహదేవుడికి కనిపిస్తూ ఉంటాయన్నట్టు. అయితే సహదేవుడికి ముందే ఆయనకి అర్థమవుతుంది అన్నట్టు ఏదో ప్రమాదం జరగబోతుందని. అయితే అర్జునుడు ఇంకా అందరూ కలిసి వెళ్తూ ఉంటారు. అయితే అర్జునుడు తన మాత అయిన కుంతీదేవి దగ్గరికి వెళ్ళిన తర్వాత, మాత నాకు దానంగా ఏమి లభించిందో చూడండి అని చెప్తాడన్నట్టు. అప్పుడు కుంతీదేవి ఒక వ్రతంలో కూర్చొని పూజలో నిమగ్నమై ఉంటుంది. ఆ విధంగా తను చూడకుండానే, పుత్రులారా మీకు ఏది లబ్ దానంగా ఏది లభించినా కూడా మీరు దానిపైన అందరి అందరికీ అధికారం ఉంటుంది, మీరు దాన్ని సమానంగా పంచుకోండి అని చెప్తారు. అప్పటికే పాండవుల గుండె బద్దలైపోతుంది. ఇంకా అర్జునుడు మాత్రం చాలా బాధపడతాడన్నట్టు. ధర్మరాజు, నకులుడు, సహదేవుడు, భీముడు కూడా చాలా బాధపడతాడు. మాత, మీరు వెనక్కి తిరిగి చూడండి, వెనక్కి తిరిగి చూసిన తర్వాత మాట్లాడండి అంటే ఆమె పూజలో నిమగ్నమై ఉండి ఇది నా ఆదేశం, మీరు నా ఆదేశాన్ని పాటించాలని అంటారన్నట్టు. ఇంకా ఆమె పూజల నుంచి ఒక టూ మినిట్స్ తర్వాత బయటకు వస్తుంది. ఇంకా అప్పుడు చూసేసరికి ఎంత పని జరిగిపోయింది, నా నీకు దానంగా లభించింది ఒక కన్యనా అని అంటే, అయితే ఇంకా ద్రౌపది దేవి ఈ విధంగా అడుగుతుంది, నీకు దానంగా లభించింది కన్య అయితే నువ్వు ఏ విధంగా దానంగా లభిస్తుందని చెప్తావు అని అంటుంది అన్నట్టు. అయితే మరి నాకు కన్య దానంగానే లభిస్తుంది, ఎందుకంటే తన తండ్రి నాకు కన్యని నా పాదాభి నా పాదాలను కడిగి కన్యాదానం చేశాడు కాబట్టి నాకు కన్య దానంగా లభించిందని చెప్పాడు చెప్తా చెప్పాను మాత అని చెప్తాడన్నట్టు. కానీ ఆమె ఆదేశం ఇచ్చింది కాబట్టి చాలా బాధపడుతుంది. ఇంకా ద్రౌపది దేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ధర్మరాజు కూడా చాలా ఆలోచనలో మునిగిపోతాడు. అమ్మ, నువ్వు వెనక్కి తిరిగి చూసుకోకుండా ఎంత తప్పు చేశావు, ఒక ఆడదాని మనసు ఇంకో ఆడదానికే తెలుస్తుంది కదా, నువ్వెంత పెద్ద తప్పు చేసావమ్మా, ఒక కన్యని ఐదు మంది పురుషులు ఏ విధంగా పంచుకుంటారమ్మా, నువ్వు చాలా తప్పు చేశావు, నువ్వు చాలా అనాలోచితంగా ప్రవర్తించావు, నువ్వు వెనక్కి తిరిగి చూసి ఉండాల్సిందని చెప్ చెప్తాడన్నట్టు ధర్మరాజు. ఇంకా అంటే అప్పుడు ద్రౌ ద్రౌ కుంతీదేవి ఈ విధంగా అంటుంది. తను కూడా చాలా బాధపడుతుంది. ఆమె ఇంకా ఏడ్చుకుంటూ నేను చాలా నిజంగానే తప్పు చేశాను అని చెప్పేసి ద్రౌపది దగ్గరికి వెళ్ళి ఈ విధంగా ఉంటుంది. అమ్మ పుత్రి, నన్ను క్షమించు అమ్మా, నీ బాధ ఎలాంటిదో నాకు తెలుసు, నువ్వు నా ఒక్క కొడుకుని పెళ్ళి పెళ్లి చేసుకుందామని వచ్చావు, కానీ నేను మాట్లాడిన మాట నీ గుండెని కుచ్చుకుందని నాకు తెలుసు, కానీ నేను నా ఆదేశాన్ని విరమించుకుంటాను అని చెప్తుందన్నట్టు. అయితే మీరు మాట్లాడే ముందు ఒకసారి చూసి ఆలోచించాలి కదా, ఒక కన్య ఐదు మంది పురుషులకు వివాహం ఎలా చేసుకుంటుంది అని అడుగుతుంది. అవును, నేను చేసింది తప్పే, నేను ఆదేశాన్ని వెనక్కి తీసుకుంటాను, నీ బాధను అర్థం చేసుకుంటాను, నన్ను క్షమించు పుత్రి అని వేడుకుంటుంది. సో ఈ విధంగా వేడుకున్న తర్వాత ఇంకా ద్రౌపది దేవి అక్కడే ఉంటుంది. కుంతి మాత్రం తమ తమదైన పుత్రుల దగ్గరికి వస్తుంది. అప్పుడు ధర్మరాజుతో ఈ విధంగా అంటుంది, పుత్ర, నేను నా ఆదేశాన్ని వెనక్కి తీసుకుంటాను, ఆదేశాన్ని ఇచ్చేవారికి ఆదేశం వెనక్కి తీసుకునే అవకాశం కూడా ఉంటుంది అని చెప్తుంది అన్నట్టు. అయితే అర్జునుడు, ధర్మరాజు, నకులుడు, సహదేవుడు, భీముడు వాళ్ళు ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారన్నట్టు. ఇంకా ధర్మరాజు ఈ విధంగా అంటాడన్నట్టు, అమ్మ నువ్వు ఒక కన్యను సమానంగా సరిసమానంగా పంచుకోమని చెప్పావు. ఒక వస్తువులాగా పరిగణించావు. ఒక వస్తువుకి ఒక స్త్రీకి నీకు తేడా తెలియకపోయిందమ్మా. నువ్వు చాలా తప్పు చేశావు. కానీ నువ్వు ఆదేశం ఇచ్చావు. ఆదేశాన్ని వెనక్కి తీసుకోవాలనుకుంటున్నావు. కానీ నువ్వు అన్న మాట మాత్రం మాకు ఎప్పుడు గుండెల్లో గుర్తుకు వస్తుంది. నువ్వు మాట్లాడిన తప్పుడు మాట మేము ఎప్పుడు కూడా జీవితంలో మర్చిపోలేము అని చెప్పేసి ఈ విధంగా అంటాడన్నట్టు. అమ్మ, మనము ఏదైనా సరే వెనక్కి తీసుకోగలుగుతాము, కానీ ఒక్కసారి నోటి నుంచి వచ్చిన మాటను మాత్రం వెనక్కి తీసుకోలేము. సో ఈ విధంగా అందరి మా మనసులలో నువ్వు మాట్లాడిన మాట ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఒకవేళ అర్జునుడు ద్రౌపది దేవిని పెళ్లి చేసుకుంటే మేమందరం ఇంకా పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచారిగానే ఉంటామమ్మా అని చెప్తాడన్నట్టు. అయితే ఈ విధంగా అర్జునుడు ద్రౌపది దేవిని పెళ్లి చేసుకొని మిగతా వాళ్ళందరూ కూడా బ్రహ్మచారిగా ఉండడానికి ఇంకా వాళ్ళందరూ ఒప్పుకుంటారన్నట్టు. ఇంకా చేసేదేమీ లేక ద్రౌపది ద్రౌపది దేవి ఇంకా అర్జునుడిని పెళ్లి చేసుకుందామని అనుకుంటుంది ముందు నుంచే. వీళ్ళని పెళ్లి చేసుకోవడం ఆమెకి ఇష్టం ఉండదు అన్నట్టు. ధర్మరాజు మాత్రం ఈ విధంగా చెప్తాడు, నీవు నువ్వు మాట్లాడిన మాటని వెనక్కి తీసుకోలేము కాబట్టి ఇంకా మేము కూడా వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదు. ఈ విధంగా మేము బ్రహ్మచారిగా ఉంటాము. అర్జునుడు ద్రౌపది దేవిని పెళ్లి చేసుకొని ఇంకా హస్తినాపురానికి వెళ్తాడని చెప్పేసి ధర్మరాజు చెప్తాడు. అయితే ఈ విధంగా చర్చ జరిగిన తర్వాత ఇంకా అర్జునుడు మాత్రం ద్రౌపది దేవి దగ్గరికి వెళ్ళేసి, నన్ను క్షమించు, నేను చాలా తప్పు చేశాను. నేను ఒకవేళ నేను పెళ్లి చేసుకుంటే మరి మా అన్నగారి పరిస్థితి ఏంటి అంటే ధర్మరాజుని పెళ్లి చేసుకునేది ఎవరు? ఒకవేళ నేను నిన్ను పెళ్లి చేసుకుంటే వాళ్ళందరూ బ్రహ్మచారిగా ఉండడము నాకు ఎలా కుదురు వాళ్ళకి ఎలా కుదురుతుంది? వాళ్ళు బాధలో ఉంటే నేను ఎలా సంతోషంగా ఉంటాను అని అంటాడన్నట్టు. ఇంకా అప్పుడు ద్రౌపది దేవి ఈ విధంగా ఉంటుంది. అర్జున, ఒకవేళ నేను మీ అన్నగారిని పెళ్లి చేసుకుంటే మీరందరూ కూడా బ్రహ్మచారిగా ఉంటే మీ అన్నగారు మాత్రం ఎలా సంతోషంగా ఉంటారు? నువ్వు ఈ ఈ మాటను మర్చిపోలేకపోతున్నావా? ఈ మాత్రం నీకు అర్థం కావట్లేదని చెప్పేసి ద్రౌపది దేవి అడుగుతుంది. అయితే మా అన్నగారు మాత్రం బ్రహ్మచారిగా ఉండడానికి వీల్లేదు, ఆయన హస్తినాపురానికి రాజుగా ఉండాలి. అందుకే నువ్వు ఆయనని పెళ్లి చేసుకోవాలి. నేను మాత్రం నా తమ్ముళ్ళతో బ్రహ్మచారిగా ఉంటాను అని చెప్పేసి ఈ విధంగా అడుగుతాడన్నట్టు. ఇంకా ఆమె అప్పటికీ ఏం మాట్లాడదన్నట్టు. మా అన్నగారిని పెళ్లి చేసుకొని అని చెప్పేసి చాలా అడుగుతాడన్నట్టు. ఇంకా ఆమె ఏం మాట్లాడదు. అక్కడి నుంచి అర్జునుడు వెళ్ళిపోతాడు. తర్వాత ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా ఆమె ఒక్కటే అనుకుంటుంది. ఆమె నడుస్తూ ఉంటే ఆమె చీర కొంగుకి ఒక ముడి కట్టి ఉంటుంది. ఆ ముడిలో ఒక ఐదు రాళ్ళు కనిపిస్తాయి అన్నట్టు ఈ విధంగా అనుకుంటుంది ఆమె. అంటే నేను ఇప్పుడు ఒకరిని పెళ్లి చేసుకుంటే ఇంకా మిగతా నలుగురు కూడా బ్రహ్మచారులుగా ఉండిపోవాల్సి వస్తుంది. అయితే దీనివల్ల నేను కూడా సంతోషంగా ఉండలేను, వాళ్ళు కూడా సంతోషంగా ఉండలేము. సో నేను ఈ విధంగా ఐదు మందిని పెళ్లి చేసుకుంటే హస్తినాపురానికి మంచి జరుగుతుంది, ధర్మ ధర్మబద్ధమైన పాలన కూడా జరుగుతుంది, ఇంకా నా వల్ల మంచి జరుగుతుందని చెప్పేసి ఇంకా ఆమె నేను ఐదు మందిని ఐదు మంది పంచపాండవులను పెళ్లి చేసుకోవాలని తను నిర్ణయించుకుంటుంది. అంటే ఈ ఐదు చిహ్నాలు, ఈ ఐదు గవ్వలు కూడా పంచపాండవులకు సంకేతమే అని కృష్ణుడు ఈ విధంగా నాకు ముందే పంపించాడేమో అని అనుకుంటుంది. ఇంకా పాండవులను పెళ్లి చేసుకోవడానికి ఆమె నిర్ణయించుకుంటుంది. ఈ విధంగా నిర్ణయించుకున్న తర్వాత ఆమె అక్కడి నుంచి పాండవుల దగ్గరికి వెళ్ళిపోతుంది అన్నట్టు. వెళ్ళిన తర్వాత అక్కడ ఆమె చెప్తుంది అన్నట్టు, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి ఐదు మందిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నానని చెప్తుందన్నట్టు. అయితే వీళ్ళు మాత్రం ఐదు ఐదు మంది పంచపాండవులు మాత్రం ఆమెను పెళ్లి చేసుకోవడానికి చాలా నిరాకరిస్తారన్నట్టు. ఏ విధంగా మరి మేము ఆమెను పెళ్లి చేసుకోవాలి, ఇంకా అర్జునుడు మాత్రం గెలుచుకున్నాడు కదా అని చెప్పేసి చాలా ఇంకా ఆలోచనలో ఉంటారు. అయితే అక్కడికి ఇంకా తమ తాత అయిన వేదవ్యాసుడు వస్తాడన్నట్టు. ఆయన ఈ విధంగా చెప్తాడన్నట్టు ధర్మరాజుకి, మరి మీరందరూ బ్రహ్మచారి అని స్వీకరించి అర్జునుడు మాత్రం పెళ్లి చేసుకుంటే మరి హస్తినాపురానికి రాజు ఎవరు అవుతారు? నువ్వు నువ్వు అతని గురించి ఆలోచించట్లేదు, నువ్వు ఆలోచించాల్సింది రాజ్యంలో రాజుగా నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించాలి. నువ్వు బ్రహ్మచారిగా వెళ్ళిపోతే మరి రాజ్యాన్ని ఇంకా రాజ్యం అనేది చెడ్డవారి చేతిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా దుర్యోధనుడు పరిపాలిస్తాడు, అప్పుడు ప్రజలందరూ కూడా బాధపడతారు. నువ్వు రాజువై నీ తమ్ములు రాజువైతే నీ తమ్ములు నీకు తోడుగా ఉండాలి. నువ్వు పెళ్లి చేసుకో, ద్రౌపది దేవిని పెళ్లి చేసుకో, వాళ్ళందరూ కూడా నీకు తోడుగా ఉంటారు అని చెప్పేసి అంటాడన్నట్టు. అయితే ఇంకా ఇది ఒక స్త్రీకి సంబంధించిన సమస్య, మీరు ధర్మానికి ఎలా ముడికడతారు, రాజ్యానికి ఎలా ముడికడతారు అని అని వేదవ్యాసుడికి ధర్మరాజు అడుగుతాడన్నట్టు. ఇది ఇది స్త్రీకి సంబంధించిన సమస్య కాదు, ఇది సమాజానికి మన రాజ్యానికి సమా సంబంధించిన సమస్య. మనం ఎప్పటికైనా సరే ఒక పని వల్ల అందరికీ ధర్మ ధర్మబద్ధమైన పాలన మంచి జరగాలని నేను అనుకుంటున్నాను. ద్రౌపది దేవిని పాండవులు అంటే మీరు పెళ్లి చేసుకోవడం ద్వారా మీరు అంటే ధర్మరాజు ఇంకా రాజు అవుతాడు. అప్పుడు ధర్మరాజుకి అంటే మీకు నీకు నీ నలుగురు తమ్ముళ్ళు తోడుగా ఉంటారు. ఒకవేళ నీ త నలుగురు తమ్ముళ్ళు తోడుగా ఉండకపోతే ఎలా? వాళ్ళని వాళ్ళకు నీ తోడు అవసరం. వాళ్ళు బ్రహ్మచారిగా ఉంటే నీకు తోడు అంటే ఎవరు ఉంటారు? నువ్వు రాజ్యాన్ని ఎలా పరిపాలిస్తావు? సో మీరు ఐదు మంది పంచపాండవులు కలిసి ద్రౌపది దేవిని పెళ్లి చేసుకోండి. అప్పుడు మీకు ధర్మబద్ధమైన పాలన పరిపాలిస్తారు మీరు. తద్వారా ప్రజలందరూ కూడా చాలా సుఖశాంతులతో సంతోషంగా ఉంటారు. సో ఆ విధంగా ద్రౌపది దేవి అనేది మీకోసమే పుట్టిందని చెప్పేసి వేదవ్యాసుడు చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా వాళ్ళు అంటే పాండవులు ఇంకా ఇంకా ద్రౌపది దేవి దగ్గరికి వెళ్తారన్నట్టు. అంటే అప్పటికే అంటే కొంచెం ముందే ద్రౌపది దేవి తండ్రి అయిన ద్రుపద మహారాజు వచ్చేసి మీరు ఈ విధంగా ఎలా చేస్తారు, నా కూతుర్ని ఇలా బాధ పెట్టడానికి వచ్చారు కదా అని చెప్పేసి మధ్యలోనే అంటే వీళ్ళందరూ మాట్లాడుకునేటప్పుడే ద్రౌపది దేవిని ఇంటికి తీసుకెళ్ళిపోతాడన్నట్టు. ఇంకా వీళ్ళందరూ పంచపాండవులు నిర్ణయించుకున్న తర్వాత అంటే ఆమె ఒప్పుకొనే వెళ్తుందన్నట్టు, నేను పాండవులను పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించుకున్నానని చెప్పేసి ఒప్పుకోవడానికి చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇంకా అక్కడి నుంచి ద్రౌపది దేవి వెళ్ళిన తర్వాత పాండవులు ఆమెని తీసుకెళ్దామని తీసుకుని వద్దాము, పెళ్లి చేసుకుందామని చెప్పేసి అనుకుంటారన్నట్టు. వేదవ్యాసుడు ఈ విధంగా ధర్మాన్ని బోధించిన తర్వాత ఇంకా ద్రౌపది దేవి దగ్గరికి వెళ్తారన్నట్టు. అయితే అక్కడ ద్రౌపది దేవి తండ్రి అయిన ద్రుపద మహారాజు వాళ్ళని రాజ్యంలోకి అడుగు పెట్టనివ్వడన్నట్టు తనదైన బాణాలతో వాళ్లకు అడ్డుకట్ట వేస్తాడు. అయితే మరి ఇంకా ద్రౌపది దేవి మాత్రం లోపల కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటుంది. అయితే కృష్ణుడు అక్కడికి చేరుకుంటూ ఉంటాడు, అంటే చేరుకుంటాడు అన్నట్టు. ద్రౌపది దేవి ద్రౌపది దేవి ఉన్న ప్రదేశానికి కృష్ణుడు చేరుకుంటాడు. ఇంకా ధర్మరాజు మరియు అతని తమ్ముళ్ళు కుంతిదేవి అందరూ కూడా ద్రౌపది దేవిని తీసుకుని వెళ్ళడానికి వచ్చాము అని చెప్తాడన్నట్టు. అప్పుడు ద్రుపద మహారాజు, మీరు ఏ విధంగా ఇక్కడికి చేరుకున్నారు? నా నా కూతురు ఐదు మంది పురుషులను ఏ విధంగా పెళ్లి చేసుకుంటుంది? నువ్వు నా కూతురుని గెలుచుకున్నావు కదా అర్జున, నువ్వు చే ఒక నువ్వు ఒక చేసే ఇది అంటే పద్ధతి ఇదేనా అనేది, నా కూతుర్ని గెలుచుకున్న తర్వాత నీ అన్నదమ్ములని ఏ విధంగా పెళ్లి చేసుకోమంటావు? ఒక స్త్రీ ఒక ఐదు మంది పురుషులను ఎక్కడైనా పెళ్లి చేసుకుంటుందా అని చెప్పేసి ఈ విధంగా ద్రుపద మహారాజు చాలా ప్రశ్నలు అడుగుతాడన్నట్టు. అయితే వాటన్నిటికీ సమాధానంగా మనం నెక్స్ట్ వీడియోలో ఏం జరిగిందనే విషయాల గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. అయితే పంచ పాండవులందరూ కూడా కలిసి ద్రౌపది దేవిని పెళ్లి చేసుకుంటారు. ద్రౌపది దేవి కూడా దానికి ఒప్పుకుంటుంది. కుంతిమాత కూడా అక్కడే ఉండి వాళ్ళ వివాహాన్ని జరిపిస్తుంది. అయితే ఏ విధంగా ద్రుపద మహారాజుని వాళ్ళు ఒప్పిస్తారు, మరి వాళ్ళందరి వివాహం ఎలా జరుగుతుంది, ద్రౌపది దేవి వాళ్ళ వివాహం ఏ విధంగా వాళ్ళ సంసార జీవితం అనేది సాగుతుంది అనే విషయాల గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందామండి. అప్పటి వరకు నా వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటారనుకుంటున్నాను. బాయ్.